హాయ్ హలో అందరికీ, welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఈరోజు సీరియల్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ ఒక రూమ్లో లవ్ సింబల్తో కూడిన బెలూన్స్ మొత్తం అంతా రూమ్కి డెకరేట్ చేసేస్తాడు. అలాగే ఒక టేబుల్, అంటే పెద్ద పెద్ద రెస్టారెంట్లో టేబుల్ డెకరేట్ చేస్తారు కదండి, అదే టైపులో మొత్తం డెకరేట్ చేస్తాడనమాట రూమ్లో. ఈ లోపల నుండి రామలక్ష్మి కళ్ళు మూసుకుని తీసుకుని వస్తూ ఉంటాడనమాట. ఏంటండి ఎక్కడికి, ఎందుకు నా కళ్ళు మూస్తున్నారు, ఎందుకు అని అడుగుతుంది. నువ్వు మాట్లాడుకు అని చెప్పి తీసుకొచ్చి టేబుల్ దగ్గర కళ్ళు మూస్తాడు కదా, ఇంకా ఇవి వదిలేస్తాడనమాట. ఈ లోపు చూస్తుంది. చూసి ఏంటండి ఇదంతా ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా చూస్తుంది అనమాట రూమ్లో. అంటే లవ్ సింబల్స్తో కూడిన బెలూన్స్, ఆ టేబుల్ డెకరేషన్ అంతా. ఎందుకండి ఇవన్నీ చేశారు అంటే, నిన్న మనం రెస్టారెంట్కి వెళ్దామని అనుకున్నాం కదా, నువ్వు ఇష్టపడ్డావు కదా రెస్టారెంట్కి వెళ్దామని, కానీ నేను రెస్టారెంట్కి వెళ్ళలేదు కదా, అందుకని రెస్టారెంట్ని ఇంటికి తీసుకొచ్చేసాను అని అంటుంది. అయ్యయ్యో ఇవన్నీ ఎందుకండి అని చెప్పేసి అంటుంది. అని సరే సరే కూర్చో నువ్వు అని చెప్పి కూర్చోబెడతాడనమాట. ఎందుకండి నాకంటే నీకు ఇష్టమైన ఐటమ్స్ అన్నీ నీకు ఇష్టమైన ఐటమ్స్ అన్నీ తెప్పించాను అని చెప్పేసి కూర్చోబెడతాడు. ఈలోపు సందీప్ వాళ్ళ అత్తగారు, సందీప్ వాళ్ళ అమ్మ, అంటే రామలక్ష్మి అత్తగారు, రామలక్ష్మి తోటికోడలు, సందీప్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడ వస్తున్నారనమాట సీతాకాంత్ రూమ్కి. అసలు నిన్న నమిత దగ్గరికి వెళ్ళిన విషయం రామలక్ష్మి చెప్తాడా, అబద్ధం చెప్తాడా, నిజం చెప్తాడా అని తెలుసుకోవడం కోసం పైకి వస్తూ ఉంటారు. అప్పుడు అత్తయ్య గారు, అత్తయ్య గారు ఏంటండి మనం విలన్లు అండి, లేడీ విలన్లం కదా, దర్జాగా వెళ్ళాలి కానీ ఇలా దొంగలాగా వెళ్ళడం ఏంటండి అత్తయ్య గారు అంటే, ష్ మాట్లాడుకో అంటుంది. కాదండి ఎందుకు వెళ్తున్నాం అంటే, ఇప్పుడు సీతాకాంత్ రామలక్ష్మి నిజం చెప్తాడా అబద్ధం చెప్తాడా తెలుసుకోవడానికి వెళ్తున్నాం అని అంటాడు. సరే అని వీళ్ళిద్దరూ వస్తుంటారు. వచ్చి అక్కడ చూసేసరికి ప్లేట్లోని చికెన్ ముక్కలు, అంటే ఫ్రైడ్ చికెన్ ముక్కలు, నూడిల్స్, అలాగే క్యాప్సికమ్తో ఐటమ్ వడ్డిస్తూ ఉంటాడనమాట సీతాకాంత్. ఇవన్నీ చూసి టెంప్ట్ అయిపోయి చప్లిన్ చేస్తూ ఉంటుంది అనమాట. అబ్బబ్బబ్బా అత్తయ్యగారు ఎంత నాకు ఇష్టమైనవి అండి అవన్నీని, అబ్బబ్బా నేను టెంప్ట్ అయిపోతున్నానండి, బావగారి దగ్గరికి వెళ్ళి మాకు కూడా కొన్ని పక్కకు తీసి పెట్టండి అని అడుగుతాను అని అంటుంది. వద్దు వద్దు నువ్వు అంత పని చేయకు, నువ్వు ఆగు అని ఆపేస్తుంది సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు మీరు కూర్చుని వడ్డించుకోండి అంటే రామలక్ష్మికి అన్నీ వడ్డించేసి తిన వడ్డించుకుంటాడు అనమాట ప్లేట్లో, అంటే నూడిల్స్, చికెన్ ముక్కలు అవన్నీ. అప్పుడు ఎందుకండి ఇదంతా నా కోసం అంతలా చేశారు, ఎందుకు చేశారు అని మళ్ళీ అడుగుతుంది అనమాట. అడిగితే అంటే నువ్వు నా మీద అలకబూనేవు కదా, నీ అలక తీర్చడానికే నేను ఏర్పాటు చేశాను అని అంటాడు. అప్పుడు అనుకుంటూ ఉంటాడనమాట, చూడు ఎందుకు అలక, నా అలక తీర్చడానికే చేశారు అని అనుకుంటుంది తప్ప తన మనసులో మాట నాకు చెప్పడం లేదు అని సీతాకాంత్ అనుకుంటుంటాడు. ఈలోపు అలాగే రామలక్ష్మి కూడా నీ అలక తీర్చడానికి ఏర్పాట్లు చేశాను అని అంటున్నారు తప్ప ఆయన మనసులో ఏముందో చెప్పట్లేదు అని చెప్పేసి ఏమనుకుంటుంది అనమాట. ఇంక ఇద్దరు అలా అలా చూసుకుంటూ తింటూ ఉంటారు. ఈలోపు ఇలా చూసుకుని తింటూ ఉంటే ఈలోపు సందీప్ వాళ్ళ ఆవిడంటది, ఎందుకండి ఇప్పుడు ఇక్కడ అబ్బబ్బబ్బా రొమాంటిక్ సీన్ జరుగుతుంది, ఇలాంటి సీన్లు మనం చూడకూడదండి, మనం వేరే ఎపిసోడ్ చూద్దాం వచ్చేయండి అత్తయ్య గారు అంటది. అబ్బా ఆగు, అసలు నేను ఎందుకు వచ్చాను, అసలు నిజం చెప్తాడా అబద్ధం చెప్తాడా, రామలక్ష్మికి ఆ విషయం తెలుసుకోవటం కోసం వచ్చాను. ఏంటండి నిజం అబద్ధం అంటే నువ్వు మాట్లాడకు, బయటకు వెళ్ళాక చెప్తానని అక్కడ ఆపేస్తాడు. ఈలోపు ఏమండి, ఈలోపు ఏంటి రామలక్ష్మి నిన్న నమిత కూడా ఇద్దరు బయటకు వెళ్ళారు కదా, నమిత గురించి అడగనా వద్దా అనుకుంటుంటుంది. సరే అడిగితే ఫీల్ అవుతారు ఇంకొద్దులేని, ఏమండి మీకు ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా లేదా ఎవరితోనైనా ప్రాబ్లమా అని అడుగుతుంది అనమాట రామలక్ష్మి సీతాకాంత్. సీతాకాంత్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. అంటే నమిత ఇంటికి వెళ్తాడు కదండి సీతాకాంత్, అప్పుడు ఏంటంటే రూమ్లో మంచం మీద కూర్చుని మొత్తం అంతా సీన్ క్రియేట్ చేస్తారు కదా, ఈ విషయాలు ఏమి మీరు ఎవరికి బయట వాళ్ళు ఎవరికి చెప్పొద్దండి, రామలక్ష్మికి కూడా చెప్పొద్దు అని చెప్పి ఒట్టేయించుకుంటుంది అనమాట సీతాకాంత్తో. నేను ఎవరికి చెప్పనని ఒట్టేస్తాడు, అది గుర్తు తెచ్చుకుంటుంటాడు, గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు అనమాట. ఈలోపు అలాగ అడుగుతావంటే నాకు ఏ ప్రాబ్లమ్స్ లేదు, ఎవరితోని ప్రాబ్లమ్స్ లేదు, ఎవ్రీథింగ్ is okay అంటాడు. సరే సరే అని చెప్పేసి అని ఇంకా అక్కడ నుండి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోపేమో సందీప్ వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఏంటి అబద్ధం చెప్పాడు వాళ్ళ ఆవిడికి, రామలక్ష్మికి సీతాకాంత్ అబద్ధం చెప్పాడు, ఇది కదా మనకు కావాల్సిన విషయం అని అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోతారు. కట్ చేస్తే అక్కడ నమిత సందీప్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి మేడం అంటది. ఏంటి నేను చెప్పిన ప్లాన్ వర్కౌట్ అయిందా అని అడుగుతుంది. అబ్బాయి ఏమీ లేదండి, సీత సార్ చాలా హానెస్ట్ అండి, మనం అనుకున్నట్టు ఇక్కడ ఏమీ జరగలేదు, ఆయన నేను ఎంత ఎలాగో మొత్తం ఆయన్ని నా వైపు తిప్పుకోవాలని నేను చేయని ప్రయత్నం లేదండి, నేను ఎంత ఎలాగ తయారయ్యి పౌటు చెంగు పక్కకు పెట్టినా కూడా ఆయన నా వైపు ఏమీ పడలేదండి, అందుకని మనం అనుకున్న ప్లాన్ ఏమీ ఇదేం వర్కౌట్ అవ్వలేదండి, అయినా సీత సార్ అలాంటి మనిషి కాదు, అతన్ని పడేయటం చాలా కష్టం మేడం అని అంటది. అలాగని అంటే అలాగనని ఊరుకుంటే ఎలాగా, మళ్ళీ ప్రయత్నం చెయ్యాలి. నాకు సీత ఒప్పుకోడు, ఇలాంటి విషయాలకు ఒప్పుకోడని తెలుసు, తన ఆనెస్ట్ అని తెలుసు నాకు, అయినా కానీ ప్రయత్నం చేయాలి కదా, అందుకనే సరే నేను ఇంకో ప్లాన్ చెప్తాను, అది దానికి అమలు చేయడానికి రెడీగా ఉండు అని చెప్పేసి అంటది. సరే మేడం అంటారు. ఈలోపు ఫోన్ పెట్టేది. అప్పుడు ఒకటి సందీప్ వాళ్ళమ్మ, ఏంటి ఎవరితో నమిత అంటుంది ఏంటి అంటే మా ఆఫీస్లో చేసిన నమితతోట, ఆహా మొత్తానికి ఏదో జరుగుతుంది, ఇదంతా నేను తెలుసుకోవాలని. అత్తయ్య గారు ఇప్పుడైనా చెప్పండి అత్తయ్య గారు, మీరు ఎవరితో మాట్లాడారో చెప్పండి అత్తయ్య గారు అంటది. నీకు ఇప్పుడు చెప్పను తర్వాతే చెప్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోద్ది. ఈలోపు ఏంటి నన్ను కామెడీ టచ్ ఉన్న విలన్లా చూస్తుంది, సరే నేను నా అవసరం కూడా వస్తుంది అప్పుడు చెప్తాను మీ పని అని అక్కడ నుండి వెళ్ళిపోద్ది. ఈలోపు ఆఫీస్కి వెళ్ళడానికి రామలక్ష్మి సీతాకాంత్ తయారైపోతారు. ఈలోపు సీతాకాంత్ అద్దం ముందు నిలబడి హెయిర్ దువ్వుకుంటుంటాడు. ఈ లోపు అక్కడికి వచ్చి రామలక్ష్మి, ఏంటండి ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంకా తయారవ్వలేదంటే నాకన్నా ముందే మీరు తయారైపోతారు కదా, ఈ రోజంటే మీరు లేట్గా తయారయ్యారు అని అంటే, అబ్బాయి ఏమీ లేదు తయారవుతున్నానని చెప్పి రామలక్ష్మి నేను ఒక మాట అడుగుతాను, అడగండి అంటది రామలక్ష్మి. నా మీద నీకు అనుమానం వచ్చింది కదా అని అంటాడు. అని అంటే అప్పుడు మేము ఆడోళ్ళం కదండి, అనుమానం అనేదే సహజంగా ఆడోళ్ళకే కదా వస్తుంది, అందుకనే నేను కొంచెం అనుమానం అయితే పడ్డానని చెప్పుద్ది. అంటే నువ్వు నన్ను బాగా అనుమానిస్తున్నావా అని మళ్ళీ అడుగుతాడు రెండోసారి. అంటే నేనేం అనుమానించటం అంటే మిమ్మల్ని అనుమానిస్తే నాకు నేను అనుమానించుకున్నట్టేనండి. ఎందుకంటే మీ వ్యక్తిత్వం, మీ క్యారెక్టరు మొత్తం అంతా నాకు తెలుసు, మీరు ఎలాంటి వారో. కానీ మీకు నాకు అనుకోని పరిస్థితి ఎలా పెళ్లి జరిగిందో అనే విషయం మనకు తెలుసు, ఎలా ఏ పరిస్థితుల్లో మనకు పెళ్లి జరిగిందో. కానీ దానిని అవకాశంగా తీసుకుని మీరు ఎప్పుడూ నా మీద మిస్బిహేవ్ చేయలేదు. అందుకని మీరు ఎలాంటి వారో నాకు తెలుసండి, మీరు తప్పు చేయరు, మీరు తప్పు చేయరని నేను నమ్ముతున్నాను. అంతేకాని మిమ్మల్ని అనుమానించండి, మిమ్మల్ని అనుమానిస్తే నాకు నేను అనుమానించుకున్నట్టే అని చెప్పేసరికి ఇంకా అలా చూస్తాడనమాట రామలక్ష్మి వైపు సీతాకాంత్. అంటే ఏంటి ఇంత అర్థం చేసుకుంటుంది నన్ను, ఇంత మంచి భార్య దొరికింది నాకు అని పాపం సంతోషం ఫీల్ అవుతాడు. సరే సరే రెండు రెండు బయట టైం అయిపోయింది వెళ్ళిపోదాం బయటకు అని చెప్పి సీతాకాంత్ బ్యాగ్ పట్టుకుంటాడు కదా, ఆఫీస్ బ్యాగ్ అది అని తీసుకుని బయటికి మెట్లు దిగి వస్తుంటారు. ఆ మెట్ల కింద సందీప్ వాళ్ళ అమ్మ ఉంటుంది. వీళ్ళిద్దరిని చూసి కుళ్ళిపోద్ది అనమాట. వచ్చి అలా షాక్లో ఉంటుంది. ఈ లోపు సీతాకాంత్ అమ్మ అని పిలుస్తాడు, పలకదు. మళ్ళీ చెయ్యట్టుకుని ఊపుతాడు, అమ్మ ఏంటి ఎవరిని చూస్తున్నావు ఏంటి పలకవేంటంటే, అయ్యయ్యో ఏదో ధ్యాసలో ఉన్నాను, మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది సీత అని అంటూ ఉంటుంది. సరే ఏంటి నువ్వు ఇలా తయారయ్యావేంటి రామలక్ష్మి, నేను బాగా తయారు చేస్తాందా అంటది. నేను ఇలా బాగానే తయారయ్యానండి అత్తయ్య గారు అంటది రామలక్ష్మి. అలాగనుకో నువ్వు నా కొడుకు సీత యజమాని, ఆఫీస్కి యజమాని, నువ్వు ఆయన భార్యగా నువ్వు యజమాని, నువ్వు కూడా యజమానురాలివే కదా. మరి అతను నా కొడుకు స్థాయికి ఈ కుటుంబానికి స్థాయికి సరిపడేటట్టు నిన్ను నేను రెడీ చేస్తాను, రా రా అని చెప్పేసి బలవంతంగా తీసుకెళ్తాను. వద్దండి అత్తయ్య గారు నాకు బాగానే ఉంది కదా, నేను ఇలాగే తయారవుతానని చెప్తుంటుంది. ఈ లోపు సీతాకాంత్ అంటాడు, చూడు నిన్ను మా అమ్మ కోడల్లా కాకుండా కూతురులా చూసుకుంటుంది, అంటే నీకు అత్తలా కాకుండా అమ్మలాగా చూసుకునే అత్తగారు వచ్చినందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలు రామలక్ష్మి, మా అమ్మ ఏదో ముచ్చట పడుతుంది కదా వెళ్ళు అంటాడు. అప్పుడు సరే వెళ్తూ ఉంటారు, రూముకి తీసుకెళ్తూ ఉంటుంది అనమాట సందీప్ వాళ్ళమ్మ. అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది ఏదో పెద్ద కుట్రే పన్నింది నా మీద, ఇప్పుడు ఏదో చేస్తుంది అని అనుకుని లోపలికి వెళ్ళిన తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని నువ్వు చాలా బాగున్నావు అని చెప్పేసి, ఇంతకీ ఏమి లేదు పువ్వులు ఒకటే పెడుతుంది లోపల. పెట్టిన తర్వాత దా రామలక్ష్మి అని చెప్పి పువ్వులు పెట్టేసి తీసుకొచ్చేస్తుంటుంది. అప్పుడు తీసుకొస్తున్నప్పుడు అనుకుంటూ ఉంటుంది అనమాట సందీప్ వాళ్ళమ్మ, ఇప్పుడు ఉంటుంది నీకు చూడు, ఈ రోజు నుంచి నీకు స్టార్ట్ అవుద్ది, నేను కొట్టే దెబ్బ నీకు ఇప్పుడు ఎలా ఉంటుందో రుచి చూస్తావు అనుకుంటూ తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఇదిగో ఎంత బాగుందో చూడు నాన్న, పువ్వులు పెట్టగానే ఎంత అందం వచ్చేసింది నా పెద్ద కోడలు అని చెప్పేసి అన్నప్పటికీ సరే నవ్వుకుంటూ ఉంటారు. ఈ లోపు అయ్య బాబు ఏదో చేస్తుంది, మొత్తానికి పెద్ద కుట్రే చేస్తుంది, నేను చాలా అలర్ట్గా ఉండాలని అనుకుంటుంటుంది రామలక్ష్మి. ఈ లోపు ఇలా వస్తూ ఉంటారు. ఈ లోపు పైన దిష్టి గుమ్మడికాయ కడతారు కదా, ఆ దిష్టి గుమ్మడికాయ ఇలాగిలా ఊగుతూ ఉంటుంది. ఊగి వీళ్ళు జస్ట్ బయటకు వచ్చినప్పుడు వాళ్ళ వెనకాల ఆ గుమ్మడికాయ ఊడి పడిపోద్ది అనమాట. వెంటనే రామలక్ష్మి భయపడిపోయి ఏంటి గుమ్మడికాయ పడిపోయింది ఏంటి అని చెప్పేసి, సార్ మనకి ఏదో ఆపద జరగబోతా ఉంది, దానికి అపశకనంగానే ఈ గుమ్మడికాయ పడిపోయింది, అందుకని సార్ మనం లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని దేవుడి దండం పెట్టుకుని బయలుదేద్దాం అని అంటది. ఏంటి ఏంటి ఇలాంటి అనుమానాలు, ఇలాంటి సెంటిమెంట్స్ ఏంటి నీకు? ఆ తాడు నలిగిపోయి ఆ గుమ్మడికాయ తెగిపోయింది అంతే రామలక్ష్మి, ఇవన్నీ కామన్, దీనికోసం నువ్వు ఫీల్ అవ్వకండి. లేదు లేదు నీకు వెళ్ళి మనం దండం పెట్టుకుందామని నాకు ఎందుకో మనసు శంకిస్తుందని అంటది. సరే నాకు అటువంటివంటే ఇష్టం ఉండదు, నీ కోసం వస్తాను అని చెప్పి ఇద్దరు పూజ గదికి వెళ్ళి దేవుడికి దండం పెట్టి అగరబత్తి ఒత్తులు వెలిగించుకుని దేవుడికి దండం పెట్టుకుంటారు. ఈ లోపల రామలక్ష్మి దండం పెట్టుకుంటుంది, నా భర్త చాలా మంచివారు, ఆయనకి ఏ ఆపద జరగకుండా చూడు స్వామి అని దండం పెట్టుకుంటారు. అక్కడి నుంచి దండం పెట్టుకుని వచ్చేస్తూ ఉంటారనమాట. ఇంకా కట్ చేస్తే ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే సీతాకాంత్ క్యాబిన్లోనే సీతాకాంత్ రామలక్ష్మి వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఈలోపు కంప్యూటర్ అతను చూసుకుంటాడు, ఫైల్ ఏమో రామలక్ష్మి చెక్ చేస్తూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి, ఈ లోపు రామలక్ష్మి ఆలోచిస్తుంటుంది, నమిత గురించి అడగనా ఇప్పుడు, అడగనా వద్దా, అడగనా వద్దా అనుకుని ఫైల్స్ అటు ఇటు తిప్పుతుంటుంది. ఈలోపు గమనిస్తూ ఉంటాడు ఫైల్స్ సరిగ్గా చెక్ చేయట్లేదనే విషయం సీతాకాంత్. అప్పుడు సీత, ఏంటి రామలక్ష్మి ఏదో ఆలోచనలో ఉన్నావేంటి, నీ ఆలోచన ఎక్కడో ఉంది, పని మీద లేదు, ఏంటి ఏంటి చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు అక్కడ నమిత ఎంటర్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.